హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ టీ కాఫీ తాగారా? అండ్ ఆల్మోస్ట్ టిఫిన్ కూడా చేసేసి ఉంటారులేండి, ఎందుకంటే మన వీడియో వచ్చేది టెన్ థర్టీకి కదా. సో రెగ్యులర్గా ప్రతిరోజు కూడా మన ఛానల్లో టెన్ థర్టీకి అయితే లాంగ్ వీడియోస్ వస్తాయి. అండ్ షార్ట్ వీడియోస్ అనేది మధ్యాహ్నం టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ పెడుతూ ఉంటాను. సో అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే చాలా మంచిగా నన్ను అయితే మీ ఇంట్లో ఒక మనిషిలాగా అయితే చూస్తూ ఉన్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఇస్తూ ఉండండి, మరింత ముందుకు వెళ్తాను. అలాగే మీకు కావాల్సిన మంచి మంచి వీడియోస్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు అయితే పిల్లలకి హాలిడే అండి, ఏదో స్ట్రైక్ అని చెప్పేసి ఈరోజు హాలిడే ఇచ్చేశారు. అందుకే కొంచెం లేట్గానే లేద్దాంలే, అంత తొందర ఏం లేదు కదా అని చెప్పేసి అయితే కొంచెం లేట్గా లేచాము. అండ్ ఆయన అయితే మార్కెట్కి వెళ్ళేసి కొన్ని కావాల్సినవి ఉంటే కొనుక్కొని వచ్చారు. ఇదిగోండి, ఎందుకో టీ పెట్టుకొని తాగాలనిపించింది. టీ అంటే వట్టి టీ కాదు, ఇట్లా ఏదైనా సాల్ట్ బిస్కెట్స్ ఇవి అంటారు కదా వీటిని. సో సాల్ట్ బిస్కెట్స్ వేసుకొని టీ తాగాలనిపించింది, అందుకనేసి పాలు అలాగే బిస్కెట్స్ అయితే తీసుకురమ్మన్నాను. అండ్ ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే సిర్రాకు తీసుకొని వచ్చారండి. చాలామంది అడిగారు అనమాట ఈ మధ్య, కామెంట్స్లో పెట్టారు ఒక ఇద్దరు ముగ్గురు, దానికి లైక్స్ కూడా కొట్టారు. సిరికూరాకు అంటే ఏంటండి అని చెప్పేసి. సో సిరికూరాకు అంటే ఇదేనండి. దీన్ని సిర్రాక్ అంటారు కొంతమంది, కొంతమంది సిరికూరాకు అంటారు. మా సైడ్ అంతా కూడా సిరికూరాకు అంటారనమాట. సో ఇది ఎక్కువ తింటే కూడా బాడీకి హీట్ అయిపోతుంది. అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ లేదనుకుంటే మంత్లీ టూ టైమ్స్ కానీ తింటే మంచిది. అండ్ ఆకుకూరలు అనేది మనం చాలా హెల్త్కి కూడా మంచిది కాబట్టి అప్పుడప్పుడు తింటూ ఉండండి. పిల్లలకు కూడా తాలింపులు లాంటివి అంటే వేపుడు చేసి పెడుతూ ఉండండి. సో దగ్గర నుండి చూపిస్తాను మీకు చూడండి. సో సిరికూరాకు అంటే ఇదేనండి, ఇలాగుంటుందన్నమాట. కొన్ని మొలకాకు, పాలకూరాకు, అలాగే చుక్కాకు ఇవన్నీ ఉంటుంది కదా. పాలకూరాకు మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా పప్పుకి. అలాగే నేను ఎక్కువగా పప్పుకైతే మొలకాకు వేస్తాను, బట్ ఈరోజు మార్కెట్లో మొలకాకు లేదని చెప్పేసి అయితే ఇంకా సిర్రాకు తీసుకొచ్చారు. సో ఇలాగుంటుందన్నమాట ఆకైతే, చూసారా ఫ్రెష్గా ఉంది. అంటే నేను రెండు కట్టలు తెప్పించాను, కొంచెం ఎక్కువ ఆకేసి అయితే పప్పు చేద్దామని చెప్పేసి. సో మధ్యాహ్నానికి లంచ్ అయితే ఆకుకూర అనమాట. సో ఈరోజు అయితే మీ ఇంట్లో ఏం కూర చేస్తున్నారని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేసేయండి. నేనైతే ఇప్పుడు టీ పెట్టేస్తాం. సో టీ అయితే మంచిగా స్ట్రాంగ్గా పెట్టేసుకొని అయితే బిస్కెట్స్ తినేయాలనిపిస్తుంది. ఒక సైడ్ టీ, ఒక సైడ్ పాలు అయితే పెట్టేసుకున్నాం. ఇంట్లో పాలు అనేది నేను స్టాక్ పెట్టుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలకి పాలు తాగరనమాట. వాళ్ళు బూస్ట్ ఇచ్చినా మామూలు పాలు ఇచ్చినా ఇంకా అవి కూడా అలవాటు చేయాలి. ఎందుకంటే పెద్దమ్మాయి అయితే చూస్తున్నారు కదా మీరు, చాలా బక్కగా ఉంటుంది, చాలా వీక్ అయిపోతుంది అనమాట రోజు రోజుకి. అందుకని చెప్పేసి తనకి ఇంకా మీదట నైట్లో పడుకునేటప్పుడు ఇద్దరికి కూడా పాలు అయితే ఇద్దామని అనుకుంటూ ఉన్నాను. అండ్ అందుకని చెప్పేసి ఇన్ని రోజులు తెప్పించలేదు, ఇంకా మీదట అయితే డైలీ కూడా పాలు తెప్పించాలి.
ఎప్పుడు అవసరమైతే అప్పుడు పాలు తీసుకొచ్చుకుంటాం అనమాట. మామూలుగా అంగడి పాలు అయితే అంటే ప్యాకెట్ పాలు అయితే తీసుకొచ్చుకోము. ఇవి మనకి డైరీలో దొరుకుతాయి. టౌన్లో టైమింగ్స్ ఉంటాయన్నమాట. సిక్స్ థర్టీకి ఒకసారి, ఎయిట్ ఎయిట్ థర్టీకి ఒకసారి అట్లా అమ్ముతూ ఉంటారు డిపో నుండి తెచ్చి. ఆ పాలు అయితే ఇట్లా కాల్ లీటర్ అనుకుంటా, ఇవి half litre sorry half litre ఏమో తీసుకొచ్చారు. ఇంకా మనకి వన్ లీటర్ కావాలన్నా ఇస్తారు. అట్లా విడిపాలు అనమాట ఇవి. ఇవే చాలా హెల్త్కి మంచిది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇట్లా విడిపాలు తీసుకొని రావడమే చాలా మంచిది. మనకి ప్యాకెట్ పాల్లో కొంచెం కెమికల్స్ లాంటివి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే టీ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు ఆ బిస్కెట్ తిందామా అని ఉంది నాకు. ఎందుకో మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా సాల్ట్ బిస్కెట్ టీ కాంబినేషన్లో ఈరోజు తినాలి తాగాలనిపిస్తూ ఉన్నిందనమాట, అందుకే తెప్పించేసినాను. ఇంకా టీ అనేది చాలా వరకు అందరికీ ఒక ఎమోషన్గా ఉంటుంది. హెడేక్ వచ్చినా తాగుతారు, మార్నింగ్ నిద్ర లేచినప్పుడు ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తాగుతారు. అలాగే మధ్యాహ్నం టైంలో అంటే కొంతమంది అయితే ఎనీ టైం ఎప్పుడు టీ ఇచ్చినా తాగుతూ ఉంటారు. అలాంటి టీ పిచ్చోళ్ళు కూడా ఉంటారు. సో నా సర్కిల్లో నేనైతే చూస్తూ ఉంటాను అనమాట చాలామందిని. ఎక్కడైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు బంధువులు వస్తారు కదా, వాళ్ళలో కొంతమంది అయితే మరీ టీ ఎప్పుడు ఇచ్చినా తాగేస్తూ ఉంటారు, ఫుడ్ తక్కువ తింటూ ఉంటారు అనమాట. అట్లా టీ అంటే చాలా పిచ్చి ఉండేవాళ్ళు కూడా ఉంటారు. సో నేనైతే అలా కాదండి. ఈ పక్క పొంగిపోతా ఉంది, మనం అటు పక్క పెట్టేసుకుందాం. మనం అన్నిటినీ ఈ కబోర్డ్స్లో వేసి దాచిపెట్టేసి ఉంటామన్నమాట. సో కావాలనుకున్నప్పుడు బయట తవ్వకాల నుండి బయట తీస్తూ ఉంటాము. నాకైతే మరీ అంత టీ పిచ్చి అయితే ఉండదు, కానీ అంటే daily three times two times morning evening అట్లా అంత తాగేంత టీ పిచ్చి అయితే లేదు. కానీ ఎప్పుడైనా ఒకరోజు బాగా హెడేక్ వచ్చేసినప్పుడు కానీ, లేదనుకుంటే మామూలుగా ఎప్పుడైనా బెజారుగా ఉన్నప్పుడు, తర్వాత అంటే ఇట్లా మార్నింగ్ లేచినప్పుడు తాగాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో మాత్రమే నాకు తాగాలనిపిస్తుంది. అది కూడా టీ ఆకు అనేది ఎక్కువ వేసుకోకుండా కొంచెం తక్కువగా వేసుకొని లైట్గా తాగుతాను. ఎప్పుడైనా హెడేక్ ఎక్కువైనప్పుడు స్ట్రాంగ్గా పెట్టుకొని తాగుతాను అనమాట. సో అది ఈ బిస్కెట్స్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇవి టీలో కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. ఇది నాకు ఎలా నచ్చిందంటే, నేను టెన్త్ చదివేటప్పుడు మా హిందీ సారు స్కూల్లో మార్నింగ్ తొందరగా వచ్చేస్తారు కదా, స్టడీ అవర్స్ ఉంటాయి కదా మనకి, అలాంటప్పుడు మా హిందీ సార్ ఏంటంటే పక్కనే టీ కొట్టు ఉండేదన్నమాట. చిన్న బంకులు లాగుంటాయి కదా టీ షాప్స్, ఆ షాప్లో నుంచి మా సార్కి ఆ టీ ఇలాంటి బిస్కెట్స్ ఒక ఫైవ్ అట్లా తీసుకొచ్చేవాళ్ళు. అప్పుడు మా ముందు కూర్చొని మా ముందర కూర్చొని ఆ టీలో ఇవి అద్దుకొని తింటూ ఉంటారనమాట. అప్పుడు మాకు కూడా తినాలి తాగాలనిపిస్తూ ఉంటుంది. అప్పట్లో కొంచెం ఫుడ్కి మాకు ఇబ్బందే లేండి, అమ్మ వాళ్ళు కొంచెం పూర్ అనమాట అప్పట్లో. సో అట్లా Tea biscuits తింటూ ఉంటే మాకు అట్లాంటివి తినాలనిపించేది అనమాట. అప్పటి నుంచి నాకు ఇవి ఇష్టం అయ్యాయి. ఎప్పుడైనా డబ్బులు ఇస్తారు కదా మనకి పాకెట్ మనీకి అని చెప్పి ఒక టూ రూపీసో వన్ రూపీయో, అప్పట్లో అవే ఎక్కువలేండి. అప్పుడు మేము అంగల్లో ఇచ్చి ఇలాంటి బిస్కెట్స్ తీసుకొని తినేవాళ్ళం అనమాట. మనకి బ్రేక్ టైంలో వెళ్ళేసి ఇంటర్వెల్లో అలాగే చేసేవాళ్ళం. అవన్నీ నాకు ఇవి చూస్తే గుర్తొస్తూ ఉంటాయి. మా హిందీ సారు టౌన్లోనే పలమనేరులోనే ఉంటారు. నేను మాత్రం కనిపిస్తే కూడా మాట్లాడను, ఎందుకంటే కొంచెం భయం ఒక పక్క, ఇంకొకటి మాకు ఇవ్వకుండా తింటున్నారు కదా అందుకని చెప్పేసి.
సో ఈ సోదంతా మాకెందుకు, నీ సోది మాకెందుకు చెప్తున్నావు అనేసి మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని మెమరీస్ ఉంటాయి కదా మనకి, బ్యాడ్ కానీ గుడ్ కానీ. సో అలాంటివి కొన్ని గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట మనకి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఇంట్లో మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడు కానీ, ఏదైనా తినేటప్పుడు కానీ, ఏదైనా మనకి ఒక ఒక విషయం జరిగినప్పుడు మనకు అట్లాంటి మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా, మంచైనా చెడైనా. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు షేర్ చేసుకోవాలనిపించింది. సో ఏదో సరదాగా కాసేపు మీతో అలా నాకు అన్నీ కూడా మెమరీస్ గుర్తు తెచ్చుకుంటూ మీతో మాట్లాడాలనిపించింది, అందుకని చెప్పేసి అవన్నీ కూడా షేర్ చేసుకున్నాను అనమాట. సో కొంచెం తలనొప్పి అయినా నన్ను భరించండి, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా మీతో పంచుకుంటూ ఉంటాను. కొన్ని స్వీట్ మెమరీస్, అలాగే గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ నా లైఫ్లో జరిగినవి. సో అది. అండ్ ఇంకా మేమైతే ఇక్కడ చక్కగా నేను మా పిల్లలు కూర్చొని అయితే బిస్కెట్స్ అవి తిని ఇంకా టీ తాగేసాము. ఇంకా తర్వాత అయితే కొన్ని బట్టలు నిన్న వాష్ చేసి ఈవినింగ్ ఆరేసున్నాను. సో అవైతే ఉంటే ఇంకా నాకు చెప్పాను కదండి, నేను ఎక్కువగా ఇంట్లో ఇట్లా బట్టలు ఒడ్డలు ఒడ్డలుగా వేసి పెట్టుకోవడం కానీ నాకు నచ్చదనమాట. ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంటే, ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు తప్పించి ఇంకెప్పుడు కూడా నేను అలా పెట్టుకోను ఇల్లు అనేది. అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా మడతలు పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు హడావుడి లేదు కదా మనకి స్కూల్ అని చెప్పి అని చెప్పేసి అయితే ఇంకా వేడి వేడిగా కొంచెం లేట్ అయినా పర్లేదులే, ఈ పనులన్నీ అయిన తర్వాత వంట చేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా ఒక ట్రిప్ వాషింగ్ మిషన్కి బట్టలు కూడా వేసాను. ఇంకొక కొన్ని అయితే నానబెట్టాలి, వైట్ యూనిఫామ్స్ అవి ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ మడిచిపెట్టేసి వెళ్దాంలే అని చెప్పేసి అయితే ఇక్కడ మడుచుకుంటూ అయితే ఉన్నానన్నమాట.
నాకైతే వైట్ యూనిఫామ్ వాషింగ్ మిషన్కి వేస్తే మరకలు పోతాయని అడుగుతున్నారు. సో మరకలు అయితే మనం అలాగే వాషింగ్ మిషన్కి వేసేసామంటే పోవండి, మనం ఎట్లా వేస్తే అట్లా ఇచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ చూడండి, నేనైతే హాట్ వాటర్ కొంచెం పట్టుకుంటాను. సో నేనైతే హాట్ వాటర్ కొంచెం పట్టుకుంటాను, అలాగే నార్మల్ చన్నీళ్ళు పట్టుకొని అందులోకైతే ఒక కొంచెం వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత సర్ఫ్ అయితే వేసేసుకుంటాను.
సో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత సర్ఫ్ అయితే వేసేసుకొని ఈ బట్టలన్నీ కూడా అందులో వేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ పాటు నానబెట్టేస్తాను. ఆ తర్వాత వాటిని తీసి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అది మనకి సెవెంటీ వన్ మినిట్స్ ఏమో వస్తుంది soak and normal wash. So అది మనకి వాష్ చేసేసరికి తెల్లగా మెరిసిపోతూ వచ్చేస్తాయి బట్టలు అయితే. ఇంకా అవైతే నేను ఇప్పుడు వేడి నీళ్ళు చన్నీళ్ళు మిక్స్ చేసి అయితే వైట్ యూనిఫామ్స్ అయితే నానబెడుతున్నాను, పిల్లల యూనిఫామ్స్. అవి మళ్ళీ వన్ అవర్ తర్వాత నేను మిషన్లోకి అయితే వేస్తాను. రోజు ఈ యూనిఫామ్ ఈ వైట్ యూనిఫామ్ ఉతకాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. పిల్లలు అయితే భలే మాపుకొని వస్తారు. నాకు అసలే బ్యాక్ పెయిన్ ఉంది కదా, నేను ఎక్కువసేపు కూర్చొని బట్టలు ఉతకలేను. అందుకని చెప్పేసి ఇట్లా నానబెట్టేసి వేడి నీళ్ళు వేయడం వల్ల కొంచెం మురికంతా పోతుంది. అందుకే అవి నానబెట్టేసి అయితే మిషన్కి వేసేస్తూ ఉంటాను అనమాట. నీట్గా అయితే వచ్చేస్తాయి. మళ్ళీ చూపిస్తాను మీకు ఆరేసేటప్పుడు కూడా ఎలా వచ్చినాయి, మరకలన్నీ ఇరిగిందా లేదా అని చెప్పేసి అయితే.
ఇంకా తర్వాత అయితే యూనిఫామ్స్ అన్నీ కూడా నానబెట్టేసి వచ్చేసాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఈరోజు తలస్నానం చేయించానని చెప్పేసి అయితే ఇంకా హెయిర్ కొంచెం తడిగా ఉంది, అందుకని చెప్పి కొంచెం లూజ్ హెయిర్ వేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ దువ్వుతూ ఉన్నాను. సో అంతలోపే మీరు టైటిల్ చూసుంటారు కదండి. సో టైటిల్లో ఏంటి ఫీజు గురించి చెప్పింది, మళ్ళీ ఇప్పుడు దాని టాపికే మాట్లాడలేదు అనుకోవద్దండి. నైట్ పడుకొని ఉంటే ఏమైందంటే నైట్ అంతా కూడా ట్యూషన్ నుండి పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలతోటి కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటాం కదా నైట్లో. సో అప్పుడు మేము నలుగురం కలిసి ఒకే చోట పడుకుంటాం కాబట్టి అట్లా పిల్లలతో ట్యూషన్ గురించి, స్కూల్ గురించి, అంటే ఏ సబ్జెక్ట్ చెప్తున్నారు, క్లాసెస్ ఏమైనా జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి అయితే పిల్లల్ని అడిగాను అనమాట. సో అలా పిల్లలు చెప్తూ ఉంటే ఇంకా నైట్ అలాగే వాళ్ళతో స్కూల్ గురించి డిస్కషన్స్ చేసి పడుకున్నాం కదా. సో నైట్ అలానే కలవరంలో వచ్చేసింది అనమాట. ఏమొచ్చిందంటే నైట్ స్కూల్ గురించి డిస్కషన్ చేసుకొని పడుకునేసరికి నైట్ మొత్తం కలవరంలో పిల్లలు స్కూల్లో ఫీజు కట్టలేదని చెప్పేసి పిల్లలకి వాళ్ళని స్కూల్ నుండి పంపించేసినట్లయితే కలవరం వచ్చిందండి. నిజంగా నైట్ అంతా అదే అనమాట. ఇంటికి రావడం, పిల్లలు ఏడవడం, మేము ఇంట్లో ఏడవడం, మాకేంటి ఇలాంటి పరిస్థితి వచ్చేసిందని చెప్పి బాధపడ్డము, అలాగా చాలా చాలా జరిగాయి అన్నమాట కలవరంలో అయితే. సో మీరు టైటిల్ చూసి నిజంగానే జరిగింది అనుకొని ఉంటారు. కాకపోతే నాకు ఇలా డ్రీమ్లో వచ్చింది కూడా ఒకవేళ నాకు నిజంగానే బాధ ఉంటుంది కదా, రియల్గా జరిగితే మా పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే మనం కష్టపడేదే పిల్లల కోసము. సో అలాంటిది ఆ పిల్లలకే అలాంటి బాధ వచ్చిందంటే వాళ్ళు అక్కడ రియల్గా ఫేస్ చేస్తే ఆ సిచ్యువేషన్ ఊహించుకుంటేనే నాకు నిజంగా నరకం అనిపిస్తుంది. మనము ఏదో చెప్తాం కదా, కడుపు మార్చుకొనైనా పిల్లల కోసం మనం కష్టపడతాము, ఎన్ని బాధలైనా తట్టుకుంటాం అన్నమాట. కేవలం పిల్లల కోసం మాత్రమే. ఒక భార్యాభర్త ఒక బంధంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా భరిస్తాం, కానీ కేవలం ఆ ప్రాబ్లమ్స్ భరించేది కూడా పిల్లల కోసమే అన్నమాట.
అందుకని చెప్పేసి ఇలాంటి సిచ్యువేషన్ పిల్లలకు వస్తే అసలు మనం తట్టుకోగలుగుతామా అనే బాధలో నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మార్నింగ్ నిద్ర లేస్తే కూడా నాకు ఒక వన్ అవర్ పాటు అదే మైండ్లో నుంచి పోలేదన్నమాట. నిజంగానే ఈ పరిస్థితి వచ్చేస్తే పిల్లలకి మేమంత తట్టుకోగలుగుతామా, మేము బ్రతికి వేస్టే కదా, లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ మా పిల్లలకి ఎప్పటికీ ఎదురవ్వకూడదు, దేవుడి దయ వల్ల మేము అంతో ఇంతో పిల్లల కోసం కష్టపడుతున్నాము, సో ఇలానే లైఫ్ అంతా గడిచిపోవాలి ఏ సమస్య లేకుండా అని చెప్పి అయితే నేను దేవుడికి కూడా మొక్కున్నానండి. నిజంగా అంత భయం వేసేసింది నాకైతే. సో అందుకే నేను మీతో అట్లా షేర్ చేసుకోవాలనిపించింది నాకు ఇలా జరిగిందని చెప్పేసి. సో మీరైనా నేనైనా ఎవరైనా కానీ పిల్లల కోసము మనం ప్రతిదీ కష్టపడి రూపాయి రూపాయి సంపాదించి వాళ్ళని, అంటే మనం ఇంత కష్టపడి ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు పిల్లలకి, మంచి చదువునిస్తే చాలు, అదే వాళ్ళని లైఫ్ అంతా కాపాడేస్తుంది, వాళ్ళని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీని కూడా కాపాడేస్తుంది అనమాట. సో అలాగా మనం వాళ్ళకి ఆస్తులు ఎంత ఇచ్చాము అనే దానికంటే కూడా వాళ్ళకి మంచి చదువునిచ్చి మంచి బుద్ధి ఇస్తే చాలండి, వాళ్ళు ఎక్కడున్నా కూడా మంచిగా ఎదిగిపోతారు. సో అదనమాట నేను చెప్పాలనుకున్నది. ఇలా అయితే నాకు నైట్ అంతా నిద్ర లేకుండా చేసింది ఈ కలవరం అయితేను. సో ఇంకైతే ఇక్కడ షూస్ అవి సపరేట్గా నానబెట్టున్నాను. అండ్ వాషింగ్ మిషన్కి అయితే వైట్ యూనిఫామ్స్ అన్నీ కూడా వన్ అవర్ నానబెట్టున్నాను కదా హాట్ వాటర్లో, అవి అయితే మిషన్కి వేసేసి సోక్ అండ్ నార్మల్ వాష్కి అయితే వేసాను అనమాట. అది సెవెంటీ వన్ మినిట్స్ అయితే అవుతుంది. ఇంకా ఆ లోపు అయితే షూస్ కూడా వాష్ చేసేద్దామని చెప్పేసి అయితే చేసేసాను. ఇంకా ఆ తర్వాత బట్టలన్నీ అయిపోయింది ఉతకడము, ఇంకా అవైతే తీసుకొని వచ్చి ఇక్కడ ఆరేసేస్తూ ఉన్నాను. సో వైట్ యూనిఫామ్ అయితే మిషన్కి వేస్తే మరకలు పోదు కదండి, మీరు ఎట్లా వేస్తారని చెప్పి నన్ను చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మీకు చూపించాను ఇప్పుడు. సో తర్వాత దగ్గర నుండి కూడా చూపిస్తాను చూడండి, చాలా నీట్గా అసలు మరకలు కానీ పెన్నుతో పిల్లలు గీతలు గీసేసుకుంటారు కదా ఇంకుతోటి, అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మనం హాట్ వాటరు నార్మల్ నార్మల్ వాటర్తో అయితే సర్ఫ్ కొంచెం వేసి నానబెట్టేసుకొని అట్లా నానబెట్టే వేసే ఆప్షన్ ఉంటుంది కదా సోక్ అండ్ నార్మల్, దానికి వేసుకున్నామంటే చూడండి ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయి యూనిఫామ్స్ అయితేను. ఇంకా వీటిని మనం చక్కగా ఆరిపోయిన తర్వాత ఐరన్ చేసేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. ఇటు పక్కన కొంచెం కలర్ షేడ్ అయ్యాయి కదా, అవి లాస్ట్ ఇయర్ యూనిఫామ్ అనమాట. టూ ఇయర్స్ అప్పుడు మా పెద్దమ్మాయికి కుట్టించినవి, తను అవే వేసుకుంటుంది. చిన్నమ్మాయికి మాత్రమే ఇప్పుడు కొత్తగా కుట్టించామన్నమాట యూనిఫామ్ వైట్ది. అందుకని చెప్పేసి మీకు కలర్ డిఫరెన్స్ తెలుస్తుంది, చాలా రోజులు అయిపోయింది కాబట్టి, వాటిని కొని టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి. అండ్ ఇంకా మనం ఉన్న ఇంటి దగ్గర అయితే మిద్దెపై నుండి మీకు అక్కడ లొకేషన్ చూపిస్తున్నామండి. చుట్టూ కూడా మేము వచ్చిన కొత్తల్లో హౌసెస్ ఏవి కూడా కన్స్ట్రక్షన్ చేయలేదు. సో ఇప్పుడు అన్నీ కూడా ఒక నాలుగైదు హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి ఇంటి దగ్గర. సో మంచిగా డెవలప్ అయిపోతుంది ఏరియా కూడాను. సో ఇలాంటి చోటగానే మనం కూడా ఒక ఓన్ హౌస్ ఏదైనా కట్టేసుకున్నామంటే చాలా హ్యాపీగా ఉండిపోవచ్చు అనిపించింది నాకు. సో అలాగా నాకు కూడా కొన్ని కోరికలు ఉన్నాయిలేండి, కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, అవి లైఫ్లో జరిగితే బాగుందని చెప్పి నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే కనుక like, share, subscribe and comment. Bye bye friends, thank you so much.